ప్రభు పేరట మీ అందరికీ వందనాలండి. ఈరోజు వాక్య సారాంశం ఏంటంటే, జ్ఞానము కలిగిన స్త్రీ అలాగే జ్ఞానము లేని స్త్రీ. ఒక ఇల్లాలుగా వివాహం జరిగిన తర్వాత నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నావు? జ్ఞానము కలిగి జీవిస్తున్నావా? జ్ఞానం లేకుండా అజ్ఞానంగా ఇంట్లో ప్రవర్తిస్తున్నావా? నీ ప్రవర్తన ఎలా ఉంది? ఒకసారి మనం సెర్చ్ చేసుకొని దేవుని ఎదుట మన ప్రవర్తన ఎలా ఉందో చూసుకొని దాన్ని సరి చేసుకుంటేనే మనకు దేవుని నుండి మనకు మంచి మెప్పు కలుగుతుంది. నీ ఇష్టానుసారంగా అజ్ఞానంగా జీవించి ఇంట్లో నీ నీ కుటుంబం వారికి నీవు ఇబ్బందిగా ఉంటే నీ కుటుంబము ఎప్పుడు వర్ధిల్లదు. కాబట్టి వాటిని దృష్టిలో ఉంచుకొని మనం నే నడుచుకోవాలి. బైబుల్ ఆధారంగా మనం అనేక విషయాలు నేర్చుకోవచ్చు. ఒక స్త్రీగా వివాహం జరిగిన తర్వాత లేక అంతకు ముందు వివాహం కాకముందు నీ యొక్క స్థితి ఎలా ఉంది ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. దాన్ని బట్టి దేవుని యందు భయభక్తులు కలిగి, ఒకవేళ నువ్వు చెడు నడతలు కలిగిన స్త్రీవైతే, అజ్ఞానురాలివైతే జ్ఞానము తెచ్చుకొని దేవుని యందు జ్ఞానం ఇచ్చేవాడు యెహోవాయే. అయితే జ్ఞానం తెచ్చుకొని ఎలా నడుచుకోవాలి, ఒక కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలి, ఒక కుటుంబాన్ని ఎలా నడిపించాలి అనేది మనం నేర్చుకోవాలి. ఒక స్త్రీకి, గుణవతి అయిన స్త్రీకి ఉండవలసిన లక్షణాలు అవి. అయితే జ్ఞానం లేని స్త్రీ ఏం చేస్తుంది? తన భర్తను బానిసగా చేసి తను ఒక యజమానురాలుగా ఒక యజమానురాలుగా ఉంటుంది. అలా జ్ఞానవంతురాలైన స్త్రీ ఏం చేస్తుంది? తన భర్తను రాజుగా చేసి ఆ రాజు కింద ఆమె రాణిగా జీవిస్తూ ఉంటుంది. మనకి మన భర్తకి శిరస్సు ఎవరండి? దేవుడు. మనకు శిరస్సు ఎవరు? మన భర్త. మన భర్త శిరస్సు అయిన మన భర్తను మన చెప్పు చేతుల్లో ఉంచుకోవడం అది ఎంతవరకు కరెక్టు? అయితే ఇప్పుడు జ్ఞానవంతురాలు అలాగే జ్ఞానం లేని స్త్రీ గురించి మనం తెలుసుకున్నాము. జ్ఞానం లేని స్త్రీ ఎలాంటి ప్రవర్తన కలిగి ఉంటుందో తెలుసుకున్నాము. జ్ఞానం లేని స్త్రీ బైబిల్ గ్రంథంలో సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయం ఒకటి వచనం, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును. జ్ఞానవంతురాలైతే తన ఇల్లును కట్టుకుంటుంది. తన భర్త బాగోగులు, అలాగే బిడ్డల బాగోగులు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ నడవడిక, ఆలన పాలన, ఇంట్లో ఏం జరుగుతుంది ఏంటి ప్రతిదీ చక్కదిద్దే బాధ్యత భార్యది. భర్త ఎలాగో ఆఫీసుకి కానీ బయట ఏదన్నా పని చేయడానికే అట్లాగే వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఇంటిని నడిపేది మాత్రం స్త్రీయే. ఒక స్త్రీ ఒక స్త్రీ వల్లనే ఆ ఇల్లు అభివృద్ధిలోకి చెందాలన్నా, ఒకవేళ పాడైపోవాలన్నా ఒక స్త్రీ మూలంగానే. నువ్వు ఏ కో ఏ త్రోవకు చెందిన దానివో ఒకసారి జ్ఞాపకం చేసుకో. జ్ఞానవంతురాలైతే తన ఇల్లు కట్టుకుంటుంది, తన కుటుంబము తన వృద్ధిపరుచుకుంటుంది. మూడు రాళ్ళు ఏం చేస్తుంది? తన చేతులతో తన ఇల్లును ఓడబెరుక్కుంటుంది, తన జీవితాన్ని తన సంసారాన్ని విచ్ఛిన్నం చేసుకుంటుంది.
ఒక భర్తను పట్టించుకోదు, పిల్లల్ని పట్టించుకోదు, తన పనులు తనకే చూసుకుంటూ డబ్బునంతా విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ ఇలా తన సంసారాన్ని, తన కుటుంబాన్ని వాళ్ళే కూల్చేసుకుంటూ ఉంటారు. అదనంగా ఖర్చు పెట్టుకుంటూ, ఒక రూపాయి ఆదాయం లేకుండా, ఒక ఆలోచన అంటూ లేకుండా జీవించేవారు. అలాంటి జ్ఞానం లేని స్త్రీ ఈ రోజుల్లో ఉన్నారు. జ్ఞానం కలిగిన స్త్రీలు కూడా ఉన్నారు. అయితే జ్ఞానం లేని స్త్రీ గురించి నేను మాట్లాడుతున్నాను. నేనైనా సరే నేను ఎలా నడుచుకోవాలి? జ్ఞానం కలిగి నడుచుకోవాలి. ఒక కుటుంబాన్ని కట్టుకునే విధంగా మనం జీవించాలి. ఒక స్త్రీ అయిన నీవు నేను ఎలా నడుచుకోవాలి? దేవునికి ప్రీతికరంగా, అలాగే ఇంట్లో ఉన్న భర్తకు కూడా ప్రీతికరంగా, బిడ్డలకు ఒక మంచి తల్లిగా మనం నడుచుకోవాలి. ఒక కుటుంబాన్ని సక్రమంగా తీర్చిదిద్దేది ఎవరండి? ఒక స్త్రీ మాత్రమే. అలాగే జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది. మూడురాలు ఏం చేస్తుంది? తన కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకుంటుంది. సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ప్రాణము విసికించు జగడగొండి దానితో కాపురం చేయుట కంటే అరణ్య భూమిలో నివసించుట మేలు. ప్రాణము విసికించు జగడగొండి దానితో కాపురం చేయుట కంటే, ప్రాణము విసికించు పదే పదే భర్తను లేకపోతే పిల్లల్ని వాళ్ళని విసిగిస్తూ గొడవలు పెట్టుకుంటూ తగాదాలు పెట్టుకుంటూ ఇంట్లో మనశ్శాంతి లేక, భర్తకు మనశ్శాంతి లేక, పిల్లలు మనశ్శాంతి లేక పెద్ద గొనుగుతూ అలా ఉంటారు కదండి కొందరు స్త్రీలు. మనం చూస్తూనే ఉంటాం మన చుట్టుపక్కల. పెద్ద వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ గొడవలు, తిట్లు, తిట్టుకోవడం ఇవా ఇవే కనిపిస్తూ ఉంటాయి. ప్రశాంతత లేకపోతే సమాధానము, ప్రేమ అలాంటివి కనిపించవు. ఎప్పుడు చూసినా గొడవలు, మనశ్శాంతి ఉండదు. అలాంటి స్త్రీతో నివసించడం కంటే అరణ్య భూమిలో నివసించడం మేలు. అరణ్య భూమిలో ఏమన్నా ఉంటుందండి? అక్కడ నివసించడమే మేలని బైబిల్ గ్రంథం చెప్తుంది. కాబట్టి నువ్వు ఈ ఎలా ఉన్నావు? జగడగొండిలాగా ఉన్నావా? నీ భర్తతో, నీ పిల్లలతో, లేకపోతే ఇరుగు పొరుగు వారితో ఎలా ఉన్నావు? నీ ప్రవర్తన ఎలా ఉంది? అలాగే సామెతల గ్రంథము ఇరవై ఏడో అధ్యాయం పదిహేనో వచనం. ముసురు దినమున ఎడతెగక కారు నీళ్లును గళ్ళి గయ్యాళి అయిన భార్యయు సమానము. ముసురు దినమున ఎడతెగక కారు నీళ్లు, ముసురు దినమున అంటే వర్షం ఎడతెరపుగా కురుస్తూనే ఉందనుకో, మనకు చిరాకు వస్తుంది. పద్దాక వర్షం కురుస్తూ ఉంటే ఏ పనులు మనకు సక్రమంగా జరగవు. బయటకు వెళ్ళాలన్నా, ఏమైనా కూరగాయలు తెచ్చుకోవాలన్నా, మనం ఏదైనా పనులు చేసుకోవాలన్నా సక్రమంగా జరగవు. ఆ ముసురు దినమున ఎడతెగక కారు నీళ్లు అలాగే గయ్యాళి అయిన భార్యతో సమానమని ఇక్కడ దేవుడు పోలుస్తూ ఉన్నాడు. గయ్యాళి అయిన భార్య కుటుంబంలో మనశ్శాంతి లేక, సమాధానం లేక, కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోయి దేవుని యందు భయభక్తులు లేక వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారు. అలాంటి స్త్రీ గురించి ఇక్కడ దేవుడు ముసు ముసురు గురించి దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు.
వర్షం కురిసినప్పుడు ఎట్లా ఉంటుందండి? చిరాగ్గా, ఏ పనులు అవ్వవు. అలాగే గయ్యాళి భార్య ఉన్నప్పుడు కూడా కుటుంబం అనేది అభివృద్ధి రాదు. అలాగే సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం ఇరవై రెండో వచనం, వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కుకున్న బంగారు కమ్మి వంటిది. వివేకము, తెలివితేటలు, మంచి ప్రవర్తన, అన్ని ముందు చూపుతో తన కుటుంబాన్ని సర్దిద్దు సరిదిద్దుకునే అవగాహన లేని స్త్రీ ఎలా ఉంటుందండి? పంది ముక్కుకున్న బంగారు కమ్మి వంటిదంట. పంది పంది చూడండి, మనం పందిని ఎంత క్లీన్ చేసి మన పట్టు పరుపుల మీద దాన్ని ఉంచినా కానీ తిరిగి అది ఎలా వెళ్ళి ఎక్కడికి వెళ్ళిపోతుంది? బురదలోకి వెళ్ళిపోతుంది కదా. అలాగే వివేకం లేని సుందర స్త్రీ కూడా, నువ్వు నీకు ఎంత అందం ఉన్నా కానీ నువ్వు నువ్వు మంచి వివేకం లేకపోతే నువ్వు ప పంది ముక్కుకున్న బంగారు కమ్ము వంటిదే. అది ఎలాగ బురదలోకి వెళ్తుంది, దానివల్ల ఏం ఉపయోగం లేదు. అలాగే వివేకం లేని సుందర స్త్రీ కూడా అలాంటిదని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి నీవు నేను ఎలా ఉండాలి? ఒక స్త్రీగా, ఒక ఇల్లాలుగా, లేకపోతే ఒక వివాహం కాని ఒక స్త్రీగా పరిశుద్ధంగా దేవుని యందు భయభక్తులు కలిగి, అలాగే ఒక కుటుంబాన్ని కట్టుకో కట్టుకోగలిగే జ్ఞానాన్ని, ఆ జ్ఞానం ఇచ్చేది ఎవరండి? దేవుడే. మనం దేవుని యందు భయభక్తులు కలిగి, అలాగే మన కుటుంబపు వారిని, అలాగే మన భర్తను, మన పిల్లలను మనం దేవునిలో నడిపించే వారిగా మనం ఉండాలి. గయ్యాళితనంగా, అలాగే జగడగొండిగా, వివేకం లేని స్త్రీగా, తర్వాత మూడు రాళ్ళుగా మనం ఉండకూడదు. మూడు రాళ్ళు తన ఇల్లును పెరక వేసుకుంటుంది. జగడగొండితో కాపురం చేయడం కంటే అరణ్య భూమిలో నివసించడం మేలని ఇక్కడ బైబిల్ గ్రంథం చెప్తుంది. ఆయా అలాగే గయ్యాళి అయిన భార్య దేంతో పోల్చాడండి? ముసురుతో పోల్చాడు. అలాగే వివేకం లేని సుందర స్త్రీ బంగారు పంది ముక్కునున్న బంగారు కమ్మి వంటిదంట. చూసారంటే ఇప్పటికైనా నీవు నేను ఎలాంటి స్థితిలో ఉన్నామో జ్ఞాపకం చేసుకొని దేవుని యందు భయభక్తులు కలిగి మన కుటుంబాన్ని కూడా అభివృద్ధి తెచ్చుకునే విధంగా మనం నడుచుకోవాలి. చిన్న వాక్యం దేవుడు మీ హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.